నమస్కారం అండి నమస్కారం రండి అండి కూర్చోండి ఏదైతే మీరు కూర్చుంటారా రూపడతారా అయ్యా కూర్చోండి అబ్బాయి అక్కడ అబ్బాయి అక్కడ బయట వరాందాలు కూర్చోబెట్టానండి పేరేంటి నమస్కారం నమస్కారం గారా కాదండి గారు నా పేరు శంకర్ శంకరుడు గారా అవునండి గారు అక్క ఇంకే అదిగో మూడో నేత్రం అది జటాజం ఏమండి నెక్కి మీద గంగ లేదేవండి మా ఊరు చెరులో ఉందండి కాసు తన్విస్తే నెత్తిన ఉన్నాగా నెక్కి కూచో తడ మీదకి పార్వత

ఇంట్లో ఉండి నిల్లు చదువుకుంటా అదేలాగండి ఆడపిల్లలు ఆడపిల్లలు ఎవరు ఆడపిల్లలు నా కూతుళ్ళు ఈ పట్టాగ్రామే కూతుళ్ళు బంగారం భరిణలు వాడిని వాడిని కన్నెత్తి చూస్తారా చూస్తే మాత్రం వాడు కన్ను కన్ను కలుపుతాడా కలిపితే మాత్రం లోకం నూరెత్తుందా భాగ్యవంతుని అంటానికి భగవంతుడికి దమ్ము లేవు ఈ పద్ధతి నాకేం బాగలేదండి విశ్వనాథ్ గారు పంపించారు ఏం చెద్దాం కొత్తగా ఉంది నేను వీరభద్రయ గారు ఈ ఇంట్లో విశ్వనాథం గారి మాటకు తిరుగులేదనుకోండి మీ అబ్బాయికి వచ్చిన భయం ఏమీ లేదు మీరు నిశ్చింత వెళ్ళరండి అలాగేనండి చూడు బాబు ఇక్కడ నుంచి నీకు తల్లి అయినా తండ్రి అయినా అంత వాయి నీకేం కావాల్సిన వాడితే చెప్పు నేను వెళ్ళొస్తానండి నమస్కారం నా బాబు కదా ఈ మాత్రానికి ఎందుకు కంగారు పడతా ఇంతవరకు ఒక్క రోజైనా నన్ను విడిచిపెట్టుకోలేదండి నా బాబు నీకు ఆ ఏం అక్కర్లేదండి మీ అబ్బాయి భారవంత నా మీద వేసేయండి మీరు వెళ్ళండి అలాగే నాకు అలవాట్లేదండి కొత్త రెండు సిగ్గు పడుతున్నారు ఏమిటానండి అక్క అండ్ నా ఫ్రెండ్ నాకు తను నవ్విస్తాను ఏపిస్తాను మధ్య నీకనుకో ఏమండి బాబు వాళ్ళ మాటల వచ్చిగానే నువంటి అమ్మాయి గారు ఇది దెబ్బతో లాభం లేదు ఈ జుట్టు తీసే స్క్రబ్ పెట్టుకోవాలి ఈ జుట్టు బొట్టు కట్టంత మీ తాతయ్య పాత్ర చేసి లేకపోతే మా అమ్మాయిలు పని చేస్తారా ఊరుకుందరు అబ్బాయిని తిన్నేస్తారా లేదా తిను బాబు కాంట్రాక్టర్ ంగ్ ఆ నేనే చూడు మీ ఇంటికి ఒక కొరవాణి పంపించాను చూచా చూచా అదేమిటో మరి ఆ పల్లెటూరు వాళ్ళకం వాడును ఆ మగ పరిస్థితి కంటే ఆడపిల్లలు మా వాళ్ళున్నాయమే అవును ఇంతకుముందు ఎన్నడూ బస్తీ అయినా చూశారు కదా పాప అదంతా ఒక పెద్ద కథలే తర్వాత చెప్తాను చూడు నా కొడుకు నేను ఇంటికి పంపిస్తే ఎలా చూసుకుంటావా అలా చూసుకోవాలి థ్యాంక్ యూ సరే అబ్బాయి కాలేజీకి వెళ్ళడానికి రావడానికి మీ కార్లో వీలు అవుతుందా తప్పకుండా ఆత్మమిత్రుడు విష్ణాదం పంపినప్పుడు అందులో ఈ పట్టావి స్నేహం అంటే పట్టి చచ్చేవాడాయా స్నేహి స్నేహం ముఖ్యం కదా అందుకే ఏ హాస్టల్లోనే పెట్టకుండా నేను ఇంటికి పంపించాను